Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. వాక్కు చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. మన జీవితంలో ఎవరితోటి మాట్లాడినప్పటికీ కూడాను వాక్కులో శుద్ధి కలిగి ఉండాలి. ఆవేశం, అహంకారాలు ప్రకటించకూడదు. ఈ పిలిచేటువంటి పిలుపుని బట్టి కూడా మనకు సంపదలు అనేటువంటివి లక్ష్మీదేవి ఇచ్చి తీరుతుంది. అందుకే ఉదయం, సాయం, సంధ్యా సమయాల్లో ఎప్పుడూ కూడాను చిరునవ్వుతో చక్కటి మాటలు మాట్లాడాలి. అంతేగాని ఒక విధమైనటువంటి క్రూరత్వం కలిగినటువంటి మాటలు, తిట్లు ఇటువంటివి గనక గృహంలో గనక వాడినట్లయితే ఆ ఇంట్లో ఎంత చేసినప్పటికీ కూడాను ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడి కొట్టుమిట్టాడాల్సిన వంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందుచేత వాగ్దేవి కరుణ ప్రతి ఇంట్లోనూ విరాజిల్లాలి అంటే ముఖ్యంగా ఇంటి ఇల్లాలు తెలుసుకోవలసిన ముఖ్య సూత్రం ఒకటి ఉంది. చాలామంది తమ భర్తల పేర్లతో పిలుస్తూ ఉంటారు, భర్తలను పేర్లతో పిలుస్తూ ఉంటారు, లేకపోతే ఏమండి అని పిలుస్తూ ఉంటారు. ఇలా పిలవటం అంత శ్రేయోదాయకం కాదు. మీకు శతవిధాలా కూడాను కలిసి రావాలంటే శ్రీవారు అని చెప్పేసి పిలవాలి. భర్తను భార్య శ్రీవారు అని గనక పిలిచినట్టయితే శ్రీ అంటే లక్ష్మి, వా అంటే విష్ణువు, రు అంటే రుద్రుడు. శ్రీవారు అనే పదంలో లక్ష్మి, విష్ణువు, రుద్రుడు కలిసి ఉంటారు కాబట్టి శ్రీవారు స్వరూపం ఆ విధంగా ఊహించుకోవాలి. ఆయన సంపాదనలో లక్ష్మీదేవిగా, భార్యతో అనురాగాన్ని పంచేటువంటి హృదయ నివాసతత్వంతో విరాజిల్లే కలియుగవాసుడైన వెంకటేశ్వరునిగా, అంటే విష్ణుమూర్తి అంతే కదా, హృదయంలోనే భార్యను ఉంచుకున్నాడు కదా, అందుకని. అలాగే రుద్రతత్వం, ఆయన కోపం వచ్చినప్పుడు రుద్రుడు అవుతాడు కదండి. అంతేకాదు ఆయన అర్ధనారీశ్వరుడు కూడాను. అందుచేత ఇక్కడ లక్ష్మి, విష్ణువు, శివుడు ఈ మూడిటి మేలి కలయిక అక్షర స్వరూపమే శ్రీవారు. కాబట్టి ప్రతి ఒక్క భార్య కూడాను తన భర్తని శ్రీవారు అని చెప్పేసి పిలిచినట్లయితే ఏమండి శ్రీవారు అని చెప్పేసి పిలవాలి. అందుకే మనకి శాస్త్రరీత్యా సినిమాల్లో కూడాను ఏమండో శ్రీవారు ఒక చిన్న మాట, శ్రీవారు అనే పదం వాడినప్పుడు చూడండి ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో.
ఉదాహరణ అన్నమాట ఇది. కాబట్టి శ్రీవారు అనే పదాన్ని ప్రతి ఒక్క స్త్రీ, వివాహమైనటువంటి స్త్రీ తన ఇంటిలో తన భర్తను శ్రీవారుగా పిలవండి. అదృష్టాన్ని మీ వెంటనే ఉంచుకోండి. సకల ఐశ్వర్యాలతో మీరు తులతూగండి. మరి దీన్ని పాటిస్తారు కదూ.
Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju Bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.